Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన గొర్రెది రక్తం ఉంటుంది కదా, మేమైతే నల్ల అంటాము. ఇంకా దాన్ని ఈరోజు ఎలా వండుకుంటారు ఏంటి అనేది వీడియో అన్నమాట. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను, నేనైతే ఫస్ట్ టైం వండుతున్నాను. ఇంకా మా అత్తయ్య చెప్పింది ప్రాసెస్, ఇప్పుడైతే ట్రై చేయబోతున్నాను అనమాట. ఇది మంచిదంట, చాలా మంచిదంట. ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదంట. ఇది తెచ్చుకోవడానికి రీజన్ కూడా ఉంది, ఎందుకంటే నాకే కొంచెం హెల్త్ బ్లడ్ తక్కువ ఉందని చెప్పారు. ఇది నేనైతే ఇంతకుముందు ఒకసారి తిన్నాను, చాలా బాగుంది. అది నా పెళ్ళైన కొత్తలో మా అత్తగారి ఇంట్లోనే తిన్నాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా చూయించుకోవడం కూడా జరిగిందనమాట. ఇంకా అందుకని చెప్పి అత్తయ్య అయితే బ్లడ్ అయితే తీసుకొచ్చింది, ఇది తింటే మంచిదని చెప్పి అయితే తీసుకొచ్చింది. మడాలు నొప్పులు పుడుతున్నాయి, కాళ్ళు కూడా నొప్పులు పుడుతున్నాయి, దాని గురించి చూయించుకుంటే బ్లడ్ తక్కువగా ఉంది అని అయితే చెప్పారు. ఇంకా అందుకని అత్తయ్య నల్ల అయితే తెచ్చిందనమాట. ఇంకా ఈరోజు ఇది నేను ఎలా వండుతాను ఏంటి అనేది వీడియో చూస్తూ ఉండండి. మనం దీన్ని కడగాల్సిన అవసరం లేదు, మనం ఎలాగైతే తెచ్చుకుంటామో అలాగే దాన్ని కవర్లో నుంచి ఇలాగైతే చట్టీలో వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను నల్లని. మధ్య మధ్యలో అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటిపోయిద్ది. ఇదిగోండి, ఆల్రెడీ ఒక పక్క అయితే బ్లాక్ కలర్లో వచ్చింది చూసారా, ఇలాగైతే రావాలి. మొత్తం కూడా బ్లాక్ కలర్లోకి అయితే, బ్లాక్ అంటే ఇగో ఇలాగ బ్లడ్ అంతా కూడా ఈ కలర్లోకి మారాలన్నమాట. ఇగోండి మొత్తం అయితే వాటర్తో సహా ఇంకిపోయిందనమాట. అంటే బ్లడ్లో కొంచెం వాటర్ లిక్విడ్ లాగా ఉంటుంది కదా, అదంతా కూడా ఇంకిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని అంతా కూడా వడకట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా వడకట్టాలి. మొత్తం కూడా ఈ విధంగా ప్లేట్లో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ తర్వాత ప్రాసెస్ వరుసగా చూపిస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఈ సప్ వాటర్లో నుంచి సపరేట్ చేసిన ఈ నల్లని ఎలా వండుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట, చాలు. ఇప్పుడు ఇందులో తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయి. ఇప్పుడు ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి.
వీటిని బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అన్నీ ఇలాగా పెద్ద పెద్ద స్లైసెస్ వచ్చినాయి కదా, వాటన్నింటినీ కూడా ఇలాగ నీట్గా చిన్నగా అయితే కట్ చేస్తుంది మా వదిన. పిల్లలు గోల. ఆనియన్స్ అన్నీ కూడా నీట్గా అయితే వేగినాయి. ఇంక ఇప్పుడు దీంట్లోనే మనం కట్ చేసుకున్న వాటిని నలుపు ఇంక ఇలాగైతే స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇదంతా కూడా మళ్ళీ ఆయిల్లో పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట. కొన్ని నా కట్టవలేదా,
చెయ్యాలి, ఇక్కడే కట్, దీంట్లోనే చెయ్యాలి.
కట్ చేసే పని కూడా ఉండదు.
నెయ్యి ఇది నెయ్యి మీద పడింది బాక్స్ మూత.
ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ సరిపోద్దా?
పోద్దాం, సరిపోద్ది, మోస్ట్లీ సరిపోద్ది. కింద పడింది ఇక్కడ.
ఏమేమి వేసావు?
చెక్క, లవంగ,
కొబ్బరి, అల్లం వెల్లుల్లి.
కొబ్బరి, అల్లం, వెల్లుల్లి వేసుకుంటే సాజీరా కూడా వేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. నార్మల్గా అన్నిట్లో వేసే మసాలానే వేయాలి, కానీ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అంటే మాత్రం కొంచెం సాజీరా కూడా వేసుకోవచ్చు. కొంచెం పైనుంచి ధనియా పౌడర్ కూడా కొంచెం లైట్గా యాడ్ చేసుకోవాలి.
ఇదంతా కూడా వాటికి పట్టాలి, పచ్చి వాసన పోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పైనుంచి లైట్గా కొంచెం కారం అయితే వేసుకోవాలి,
వేయకపోయినా అవసరం ఉండదు.
ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి.
ఆన్ గ్రీన్ మిర్చి వేసాం కాబట్టి, అది కూడా గ్రీన్ మిర్చి స్లైసెస్ చేసేసాం కాబట్టి.
రెడ్ పౌడర్తో అవసరం ఉండదు. రెడ్ ఇంకెవరైనా స్పైసీగా కావాలి అనుకుంటే గ్రీన్ మిర్చినన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే రెడ్ మిర్చి పౌడర్నన్నా యాడ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఇది స్పైసీగా తినలేము, కొంచెం నార్మల్ స్పైసీ అయితేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
పిల్లలు కూడా తింటారు.
మోస్ట్లీ ఎక్కువగా దీన్ని మా వాళ్ళైతే ఎక్కువగా దోశల్లో తింటాము.
దోశల్లోనా? తెలంగాణలో?
మన వాళ్ళే మన వాళ్ళే ఆంధ్ర వాళ్ళే దోశల్లో తింటారు చట్నీ ప్లేస్లో.
నేనైతే ఇది అసలు పెళ్ళి కాకముందు అస్సలు తిన్నే తినలే. పెళ్ళైనాక ఫస్ట్ టైం ఒకసారి తిన్నాను మన ఇంట్లో ఇక్కడ. తర్వాత మళ్ళీ ఇప్పుడు. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ఇంకా అందుకని చెప్పి నేనైతే వేయట్లేదు అనమాట. ఇంకా అంతా కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you for watching my channel. Bye bye friends. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పటు. Thank you for watching. Bye bye friends. బాగుందా? నచ్చిందా? అన్నీ సరిపోయినాయా?
మింటూ.